తాళ్లరేవు మండలం నీలపల్లి చెక్పోస్ట్ యానం సరిహద్దు ప్రాంతంలో నూతనంగా ప్రారంభించిన సెవెన్ స్టార్ జ్యోత్స్న ఫుడ్స్ తిన్నంత బిర్యానీ. ఈ సందర్భంగా నిర్వాహకులు లంకే జాన్ మాట్లాడుతూ, ఈ రెస్టారెంట్లో మంచి క్వాలిటీ ఫుడ్తో పాటు నిరుపేదలకు సహాయం చేయాలనే దృక్పథంతో రెస్టారెంట్ను ప్రారంభించడం జరిగిందన్నారు. ఈ హోటల్లో నెలకు వచ్చిన ఆదాయంలో 30% నిరుపేదలను ఆదుకోవడానికి ఉపయోగిస్తామని తెలిపారు. వాళ్లకు సహాయ సహకారాలు అందించడమే లక్ష్యంగా ఈ హోటల్ను ప్రారంభించామన్నారు. గతంలో కొన్ని ప్రదేశాలలో ఈ రెస్టారెంట్లను పెట్టి అనేక మందికి సహాయ సహకారాలు అందించడం జరిగిందని, అదేవిధంగా ఇప్పుడు నీలపల్లి చెక్పోస్ట్ వద్ద ప్రారంభించిన సెవెన్ స్టార్ ఫుడ్స్ హోటల్లో కూడా వచ్చిన ఆదాయంలో 30% నిరుపేదలకే ఉపయోగిస్తామని తెలిపారు.
ఈరోజు తిన్నంత బిర్యానీ అన్లిమిటెడ్ అనేది పెట్టడం జరిగిందండి నీలపల్లిలోని. ఇది పెట్టడానికి కారణం ఏంటంటే, ప్రతి పేదవాడు, ప్రతి ఉన్నవాళ్ళు ఎవరైనా ఇక్కడ తినొచ్చండి. హైజీనిక్గా ఉంటుంది ఫుడ్ మాత్రం. మీరు రెస్టారెంట్లో, పెద్ద పెద్ద రెస్టారెంట్లో లేని క్వాలిటీ గట్రా ఇక్కడ మేము ఇస్తామండి. మెయిన్ ఏంటంటే అందరికీ అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరు తినాలి అన్న ఒక ఉద్దేశంతో మేము పెట్టడం జరిగిందండి. దీనికి ముఖ్యంగా ప్రతిదీ కూడా చాలా క్వాలిటీగా ఉంటుంది. ఏది కూడా తక్కువ క్వాలిటీ ఉండదు, అన్నీ కూడా క్వాలిటీగా ఉంటాయి. కానీ 149 రూపాయలు మాత్రం ఇక్కడ ఎక్కడ లోకల్లో యానంలో అయితే ఎక్కడ ఇస్తలేదు, మేమైతే ఇస్తున్నామండి. మీరందరూ వచ్చి మాకు సపోర్ట్ చేయండి. ముఖ్యంగా ఈ షాప్ కూడా పెట్టడం కారణం ఏంటంటే, ప్రతి నెల ఈ షాప్ నుంచి ఎంతైతే వస్తుందో దాంట్లో 30% పేద ప్రజలకి ఇవ్వాలని మేము అనుకున్నామండి. ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేయాలనుకుంటున్నాం. అది 10,000 వచ్చినా, 5,000 వచ్చినా, ఎంత వచ్చినా కూడా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, ఎవరైతే సహాయం చేయాలనుకున్నామో మేము మా వంతు చేద్దాం అనుకున్నామండి. మీరందరూ తప్పక సపోర్ట్ చేస్తే మేము ఇంకా ముందుకు వెళ్తామని కోరుకున్నామండి. ఇక్కడికి వచ్చిన స్నేహితులకి, బంధువులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you అండి.